Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటి వరకు కూడా మనకు అంటే రైతు భరోసా ద్వారా ఇప్పటికే రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఏంటంటే మనకు రైతు భరోసా నిధులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ రైతు భరోసా నిధుల విడుదల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయల చొప్పున రెండు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయిపోయాయి. ఇక మూడు ఎకరాల వారికి డబ్బులు పడుతున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక గత పదిహే పదో తారీఖు నుంచి కూడా మూడు ఎకరాల వారికి రైతులకు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాల వారికి పద్దెనిమిది వేల రూపాయలు జమ అవుతున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికీ డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా చాలామంది రైతులకు అనేక కారణాల వల్ల అయితే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇక డబ్బులను విడుదల చేస్తున్నారు. ఇక చాలా కారణాలు ఉన్నాయన్నమాట. డబ్బులు పడలేదని చాలామంది చెప్తున్నారు. అటువంటి వారికి డబ్బులు పడకపోవడానికి కూడా కారణాలు అయితే ఉన్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం మీకు అప్డేట్ అయితే ఇచ్చింది, మీకు తప్పకుండా డబ్బులు పడతాయని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదని కూడా ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుంటూ ఈ అప్డేట్స్ అన్ని కూడా చూసుకుంటే చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ తెలియజేసింది అనమాట. ఇక మనకు ఇప్పటికే డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలు పడుతున్నటువంటి నేపథ్యంలో మనకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఈ యొక్క ఆదేశాలు అనేటివి చేసుకోవాలని, ఇలా అప్డేట్ అనేది చేసుకోవాలని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకి యొక్క డబ్బుల విడుదల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇప్పటివరకు కూడా మూడు ఎకరాల వారికి డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ఇంకా రైతులంతా కూడా మనకు ఇంకా డబ్బులు పడని రైతులు ఏంటంటే వారికి అనేక కారణాలు ఉన్నాయన్నమాట. ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ చేసుకోకపోవడం వల్ల వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏంటంటే మనకి యొక్క డబ్బుల విడుదలలో భాగంగా రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అంటే తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. రైతులకు వారి ఇదిని బట్టి అంటే వారి చేసుకున్న దాన్ని బట్టి ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకున్న దాన్ని బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా వారికి డబ్బుల విడుదలకు మనకు ఆమోదం తెలుపుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా వారికి అప్డేట్ అయితే తీసుకొస్తూ ఉందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారు ఎదురు చూసినట్టుగానే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలని, ఇక ఎవరైతే ఇలా చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారైతే తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా ఇలా చేసుకోండి, మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో వచ్చిన రైతులకు ఒకవేళ డబ్బులు జమ కాకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, మీరు ఈ విధంగా చేస్తే కనుక మీకు తప్పకుండా ఈ డబ్బులు వస్తాయని కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఒకవేళ డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే ఏం చేయాలి, ఏం చేస్తే మీకు డబ్బులు వస్తాయి అనే వివరాలు కనుక మనం చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది ఏంటంటే మాకు ఇంకా డబ్బులు జమ కావట్లేదు, ఏ కారణం చేత జమ కాలేదని తెలుసుకోవడానికి మీరు మీరు తప్పకుండా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఏఈఓ గారిని కలవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఏఈఓ గారిని కలిసి మీకు ఈ డబ్బులు ఎందుకు కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఒకవేళ వాటి వల్ల ఏమైనా మీకు డబ్బులు పడలేదా అని తెలుసుకుని మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్డేట్ చేయించుకుంటారో ఈ అప్డేట్ చేయించుకున్న తర్వాత మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి మీరు. అందుకని నేను ప్రతి వీడియోలో కూడా మరి నేను చెప్తూనే ఉంటాను, మళ్ళీ కూడా గుర్తు చేస్తూనే ఉంటాను. కొన్ని లక్షల మంది తెలంగాణలో మనకు దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతులు ఉన్నప్పుడు మన వీడియోస్ రెండు వేల మందికి మూడు వేల మందికి మాత్రమే రీచ్ అవుతున్నటువంటి నేపథ్యంలో మనం ఇవన్నీ కూడా మిగిలినటువంటి వారికి కూడా మీరు ఈ వీడియోను షేర్ చేస్తే వారికి మరింత సమాచారం అనేది తెలుస్తుంది, మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని ఈ ఆదేశాలు పాటించి మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైతే రెండు ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తుంది. ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున రెండు ఎకరాల వారికి పన్నెండు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ ప రెండు ఎకరాల వారికి ఒకవేళ డబ్బులు పడకపోతే నేను చెప్పినట్లు ఏఓ గారిని కానీ ఏఈఓ గారిని కానీ కలిసి మీరు ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా నేను ముందు వీడియోలో చెప్పినట్లుగానే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసింది. ఈ పంతొమ్మిదో విడత నిధులను గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ పంతొమ్మిదో విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా గతంలో చూసుకుంటే మనకు ఈ యొక్క పదిహేడు విడత, పద్దెనిమిదో విడత విడుదల చేయడం జరిగింది. ఇక పంతొమ్మిదో విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిదో విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారు మనకు ఎవరైతే జనవరి ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులంతా కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ ఎవరైనా పూర్తి చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు జమ చేస్తుంది. అలాగే ఇక పీఎం కిసాన్ కింద కూడా రెండు వేల రూపాయలు, మొత్తం దాదాపు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేస్తాయి. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇది మనకు తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.